Hi friends, welcome to Vizag Plot TV. Friends, మనం చూసినటువంటి ఈ హౌస్ ఓల్డ్ హౌస్ విశాఖపట్నంలోని గ్రేటర్ విశాఖ పరిధిలో షీలా నగర్ ఏరియాలోని అయ్యప్ప స్వామి గుడి దగ్గరలో ఉంది. 118 గజాల్లో ఈ ఓల్డ్ హౌస్ ఉంది. ఈ ఓల్డ్ హౌస్ నార్త్ ఫేసింగ్ కలిగి ఉంది. దీని సైజులో వచ్చేసి 26 ఇంటూ 41 వస్తుంది. ఈ ఓల్డ్ హౌస్ యొక్క పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు, ఇళ్ళు కొనుగోలు, అమ్మకాల విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా ఇళ్ల స్థలం కానీ ఇల్లును కానీ కొనదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. ఇక ఈ 118 గజాల నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ పాత హౌస్ చాలా చాలా తక్కువ ధరకు వస్తుంది. రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. ఈ ఓల్డ్ హౌస్కి వాల్యూ లేకుండా ఓన్లీ ఈ సైట్కి మాత్రమే వాల్యూ వేస్తున్నారు. 26 ఇంటూ 41 కలిగినటువంటి ఈ 118 గజాల నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ ల్యాండ్తో కూడిన పాత ఇల్లు కేవలం 48 లక్షల రూపాయలకే అమ్ముతున్నారు. ఇండివిజువల్ హౌస్ ఈ కట్టుకునే అవకాశం ఉన్నటువంటి ఈ 118 గజాల స్థలానికి మొత్తంగా 48 లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వారు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.